Guys, welcome back to Manjuus World YouTube channel, my mother YouTube channel. So ఇక్కడ మేము డీమార్ట్కి వచ్చినాము.
హాయ్ గాయ్స్, ఏంటి ఇవాళ ఇంట్రడక్షన్ మా చెల్లి ఇచ్చింది అనుకుంటున్నారా?
అక్కకి బ్యాగ్
ఇవాళ డీమార్ట్కి మమ్మీ రాలేదు, నేను డాడీ ఇంకా చింతల్లి వచ్చాం. ఎందుకంటే మెయిన్ పర్పస్ అయితే ఆ గ్లోజరీ ఐటమ్స్ తీసుకోవడానికి, కానీ నాకు కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి బ్యాగ్ కూడా తీసుకుందామని వచ్చాము. ఇక్కడ నేను బ్యాగ్స్ చూస్తున్నాను, డాడీ చూపిస్తున్నారు ఏదేది బాగుంది అని. చాలా చూసాం కానీ నాకు ఏది నచ్చట్లేదు. ఫైనల్లీ డాడీ ఒకటి సెలెక్ట్ చేశారు, చూస్తున్నాం బాగుందో లేదో. ఇక్కడ చింతల్లి మాత్రం వీడియో తీయంటే ఆమె ఇంకొక పని చేస్తుంది. అన్ని చిన్న చిన్న బ్యాగ్స్, చెప్పులు అన్ని చిన్న చిన్నవి తీసుకొని వచ్చి ఇవి ఇవి అని మా డాడీకి చూపిస్తుంది. ఇంకా మమ్మీకి టోస్ట్ కావాలని ఇష్టమని రస్క్ తీసుకున్నాం, పెద్ద ప్యాకెట్ తీసుకున్నారు డాడీ. ఇంకా ఈమెనేమో చిన్న పాపలాగా బేబీ జాన్సన్ అడుగుతుంది. మేము కార్ తీసుకురాలేదు, ఇన్ని ఐటమ్స్ తీసుకుంటామని తెలిసినా కూడా మర్చిపోయి మేము ఫ్లోలో అలాగే వచ్చేసాం. కానీ అక్కడ చూస్తే ఫుల్ వర్షం వచ్చింది. డాడీ ఆటో బుక్ చేశారు. ఇంకా ఆటోలో నేను చింతల్లి కలిసి వెళ్ళాం. డాడీ వర్షంలోనే అలాగే స్కూటీలో వచ్చారు. ఇలా అయితే ఇంటికి వెళ్తున్నాం మేము. ఫుల్ వర్షం వస్తుంది దారిలో.
Hi friends, welcome back to our YouTube channel. One more mini vlog. మా పిల్లలైతే ఇంట్రడక్షన్ అయితే చెప్పేశారు కదా. అయితే ఈ వీడియోకి మేము ముగ్గురం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. పిల్లలు సగం సగం అయితే చెప్పారనమాట. అయితే నాకు కొంచెం చలిగా అనిపించింది. అప్పుడైతే వర్షం రాలేదు, నాకు ఎందుకో వెళ్ళాలనిపించలేదు. అందుకే మా ఆయనతోని పిల్లల్ని అయితే పంపించాను. కొన్ని సామాన్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే అయిపోయినాయి అనమాట. కావాల్సిన సామాన్ అయితే తీసుకొని రమ్మని అయితే చెప్పాను. వాళ్ళు మామూలుగా బైక్ మీద వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరి తీసుకొని బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం అంట. అందుకే మా పిల్లలకైతే ఆటో అయితే బుక్ చేసి మా ఆయన అయితే బైక్ పైన అయితే వచ్చేసాడనమాట. ఇలా అయితే సడన్గా అయితే జరిగింది. చూడండి మా పిల్లల కష్టాలు. ఆటోలో సామాన్ అంతా పైన పెట్టుకొని అయితే కూర్చున్నారు. ఫ్రెండ్స్, నైట్ అయితే డిమార్ట్కి వెళ్ళారు కదా, వర్షం రాదనుకొని వెళ్తే సడన్గా వర్షం రావడం వల్ల ఇలా అయితే వర్షంకి వెళ్ళి మాకు కావాల్సిన సామాన్ అయితే తీసుకొచ్చారు. చూడండి, ఇవి ఆయిల్ డబ్బా ఒక్కొక్కటి చెప్తున్నాను చూడండి. ఆయిల్, మాయిశ్చరైజర్స్, ఒకటి అలోవెరా, ఒకటి మిల్క్లో అనమాట ఫ్లేవర్, ఒకటి సన్ స్క్రీన్ అనమాట. మామా ఎర్త్ సన్ స్క్రీన్గా బెట మామా ఎర్త్ సన్ స్క్రీము, బాస్మతి రైస్, ఇది రవ్వ, దొడ్డు రవ్వ ఉంటుంది కదా అది, షుగర్, పల్లీలు, ఇదేంటి కొంచెం ఓపెన్ చేసి పెట్టిన జీరా, మినపగుండ్లు, పసుపు, ఆవాలు, ధనియా పౌడర్. ఇది ఇంట్లో పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది ఒక ప్యాకెట్ అన్నమాట. బాత్రూమ్స్లలో కూడా యూజ్ చేసుకుంటారు ఇది. Milk biscuits, Oreo biscuits, mixture, oil డబ్బా ఫ్రీడమ్, గోధుమ పిండి, ఇంకా మీకేం చెప్పాలి, కోల్గేట్ సాల్ట్. దంతకాంతి వాడతాం కానీ ఒక్కొక్కసారి కోల్గేట్ సాల్ట్, ఒకసారి వీకో, ఒకసారి దంతకాంతి, ఈ మూడు పేస్ట్లు అయితే యూజ్ చేస్తాము. తర్వాత బాత్ సోప్స్ వచ్చేసి గోద్రేజ్ నెంబర్ 1. మా చిన్న పాప మైసూర్ శాండల్ వాడుతుంది. Vim bars, washing soap Surf Excel. ఇక్కడ క్లిప్స్ ఎన్ని చేస్తాను, క్లిప్స్ సైజులో. ఇక్కడ చిక్కీలు, చిక్కీ ప్యాకెట్స్, నువ్వుల ముద్దలు. ఇంకా ఇవి ఫ్రెండ్స్ మా ఐటమ్స్ అయితే. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. ఇవైతే తీసుకొచ్చారు. మిక్చర్ ప్యాకెట్ ఇది చూసారా, బెల్లం. అన్నం తిన్నాక నైట్ టైంలో తినాలని ఈ డబ్బా అయితే ఎప్పుడు ఉంటుంది, ఖచ్చితంగా అయితే తీసుకొస్తాను ఒక ముద్ద. కానీ నేనైతే ఇట్లా తినను, కొంచెం తినడం వరకే ఎక్కువ నాకు. ఇది వెనిగర్, ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా అప్పుడు వేసుకోవడానికి. ఇది లైజాల్, ఇల్లు తుడుచుకోవడానికి లైజాల్. ఇది వచ్చేసి నా తోస్ ప్యాకెట్, టీలో తాగడానికి తోస్ ప్యాకెట్ ఒకటి.